హలో నమస్తే, welcome to information channel. T G P S C group one మరియు గ్రూప్ టూ ఫలితాలు అధికారికంగా విడుదలయ్యాయి. మీ స్కోర్ తెలుసుకోవాలా? రీకౌంటింగ్ ఎలా చేయాలి? తదుపరి దశలేమిటి? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. చివరి వరకు తప్పక చూడండి. ఐదు వందల అరవై మూడు సివిల్ సర్వీస్ పోస్టుల భర్తీ కోసం మెయిన్స్ పరీక్ష నిర్వహించగా ఇరవై ఒక్క వెయ్యి తొంభై మూడు మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరయ్యారు. గ్రూప్ వన్ మెయిన్స్ ప్రాథమిక మార్కులను టీజీపీఎస్సీ అధికారిక వెబ్సైట్లో విడుదల చేసింది. అభ్యర్థుల సబ్జెక్టుల వారీగా మార్కులు వ్యక్తిగత లాగిన్లో పొందుపరిచారు. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ను క్లిక్ చేసి మీ T G P S C I D, hall ticket number, పుట్టిన తేదీని ఎంటర్ చేయండి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. మీ రిజల్ట్ చూసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి. గ్రూప్ వన్ మార్కులు చూసుకోవడానికి మార్చి పదహారు సాయంత్రం ఐదు గంటల వరకు అవకాశం. ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీ కోసం గత ఏడాది డిసెంబర్ పదిహేను పదహారు తేదీల్లో నిర్వహించిన రాత పరీక్షల మార్కులను టీజీపీఎస్సీ మంగళవారం విడుదల చేయనుంది. జనరల్ ర్యాంకు జాబితాను కూడా అధికారికంగా ప్రకటించనుంది. గ్రూప్ టూ ఫలితాల కోసం వెబ్సైట్ను నిశితంగా పరిశీలించండి. గ్రూప్ వన్ రీకౌంటింగ్ దరఖాస్తులు మార్చి ఇరవై నాలుగు వరకే అందుబాటులో ఉంటాయి. ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఆఫ్లైన్ దరఖాస్తులు పరిగణలోకి తీసుకోరు. ఒక్కో సబ్జెక్టుకు వెయ్యి రూపాయల ఫీజు ఆన్లైన్లో చెల్లించాలి. రీకౌంటింగ్ పూర్తయిన తర్వాత గ్రూప్ వన్ జనరల్ ర్యాంక్ జాబితా విడుదల అవుతుంది. రీకౌంటింగ్ అనంతరం వన్ ఇస్టు టూ నిష్పత్తిలో అభ్యర్థుల జాబితాను ప్రకటించనున్నారు. ఎంపికైన అభ్యర్థులు ధృవపత్రాలను సిద్ధం చేసుకోవాలి. మెరిట్ ఆధారంగా ఇంటర్వ్యూలకు పిలుస్తారు. తప్పుడు ప్రచారాలను నమ్మకండి. అధికారిక వెబ్సైట్ను మాత్రమే ఫాలో అవ్వండి. ఏమైనా సందేహాలుంటే స్క్రీన్ పైన చూపిస్తున్న నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు.